Pushpa 2 vs Dangal, ఈ రెండు సినిమాలు ఎక్కడ ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయి, ఎక్కడ ఏ స్టేట్లో ఏ కంట్రీలో దుమ్ము లేపిందో ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. నిజం చెప్తున్నా, ఈ రెండు సినిమాలు అయితే కంపారిజన్ అయితే చేద్దాం, ఎలాంటి డౌట్ అయితే లేదు. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా దంగల్, ఈ సినిమా అయితే 2017లో వచ్చింది. 1000 కోట్లు కొట్టడానికి 150 రోజులు పైననే టైం తీసుకుంది. అలాంటి సినిమా 2000 కోట్లు ఎలా కొట్టింది కామెంట్ చేయండి తెలిస్తే. కానీ ఈ సినిమాకైతే చైనా, జపాన్ ఇలాంటి కంట్రీస్లో ఎగబడి మరీ చూశారు. అందుకోసం కలెక్షన్స్ అయితే అక్కడ నుంచి 1000 కోట్లు అయితే రావడం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఈ సినిమాకి ఓన్లీ మన ఇండియా ఓవర్సీస్లోనే 1000 కోట్లు అయితే రాలేదు. చైనా, జపాన్ ఇంకా ఇండియా కలెక్షన్స్ ఇంకా మన ఓవర్సీస్ ఇలాంటి మొత్తం కలెక్షన్ టోటల్గా యాడ్ చేస్తేనే 2000 కోట్లు అయితే దంగల్ సినిమాకి అయితే రావడం అయితే జరిగింది. అది ఫేక్ కలెక్షన్సా నిజం కలెక్షన్సా చెప్పలేం. బట్ వాళ్ళైతే 2000 కోట్లు వచ్చిందని ఒఫీషియల్గా వాళ్ళైతే పోస్టర్ కూడా అనౌన్స్మెంట్ ఎప్పుడు చేశారు 2017లోనే. దాని తర్వాత పుష్ప 2024లో వచ్చింది. వీళ్ళైతే రియల్ కలెక్షన్స్ అయితే వేస్తున్నారని చెప్పొచ్చు. Day 1 all time record, day 2 all time record, day ఒక నెల వరకు ఈరోజు వచ్చే కలెక్షన్తో నెల వరకు రోజుల వరకు అయితే 1825 కోట్ల గ్రోస్ అయితే కొట్టే అవకాశం అయితే ఈ సినిమాకి అయితే ఉంది. అలా ఫాస్ట్గా 1500 కోట్ల గ్రోస్ కొట్టిన మొట్టమొదటి సినిమా పుష్ప 2 రికార్డ్ క్రియేట్ చేసింది అని చెప్పొచ్చు. టోటల్ ఇప్పటివరకు అయితే 1825 కోట్ల గ్రోస్ అయితే కొట్టింది ఈరోజు వచ్చే కలెక్షన్తో. అలా కేవలం 30 రోజులని అలా దంగల్ రికార్డ్ని, బాహుబలి 2 రికార్డ్ని 30 రోజులనే లేపేసింది. అంటే వాళ్ళ 30 డేస్ కలెక్షన్ తక్కువ ఉంటుంది పుష్ప 2 సినిమా కన్నా. అలా కానీ ఈ పుష్ప 2కి ఇంకొక నెల రోజులు ఏ సినిమా అయితే అడ్డం రాకుండా ఉంటుంటే ఈజీగా దంగల్ రికార్డ్ బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే ఉండేది. బట్ అయితే మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉందని చెప్పొచ్చు. చూడాలి, పుష్ప 2 సినిమా చైనా, జపాన్ ఇలాంటి కంట్రీస్లో రిలీజ్ చేస్తే వాళ్ళకి కనెక్ట్ అయిందా, ఈజీగా ఒక 150 కోట్ల గ్రోస్ వచ్చిందా చాలు, మన దంగల్ రికార్డ్ అయితే ఈజీగా లేపిస్తుంది పుష్ప 2. మీరేమనుకుంటున్నారు, పుష్ప 2 సినిమా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేస్తుందా లేదా కామెంట్ చేయండి. నేనైతే బ్రేక్ చేస్తుందని అనుకుంటున్నాను గట్టిగా. చైనా, జపాన్ ఇలాంటి కంట్రీస్లో మన పుష్ప 2 సినిమా. నిన్నైతే జపాన్లో అయితే కల్కి సినిమా అయితే రిలీజ్ చేసారు. టికెట్స్ ఒక రేంజ్లో అయితే బుక్ అయింది. ఆ మూవీ కూడా చూడ ఎలాంటి కలెక్షన్స్, మహా అయితే బ్లాక్ బస్టర్ పడిందా, ఏదో ఒక 200 కోట్ల గ్రాస్. ముందే ఆ సినిమా అయితే 1100 కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసింది. ఏదో ఒక 1400 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే ఉంది. చూడాలి వాళ్ళకి కనెక్ట్ అయిందా, హిట్ పడితేనే వస్తుంది, లేకపోతే రాదు. పుష్ప 2 సినిమా లాంగ్ రన్లో దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసిందా లేదా మీరేమనుకుంటున్నారు, అది జెన్యున్గా కామెంట్.